మనం ఒకసారి ఆలోచన చేస్తే వికసించినటువంటి పుష్పాన్ని చూడండి, దానికి నువ్వు నేను ఏ సహాయం చేయలేం. అది మొగ్గగా ఉన్నప్పుడు ఇది త్వరగా వికసించాలి అని చెప్పి ఒకవేళ ఒక మందార మొగ్గ దగ్గరకో, లేకపోతే ఒక గులాబీ పువ్వు దగ్గరకో, లేకపోతే మరి ఏదైనా సరే దాన్ని కనుక ఒకవేళ మనమే విప్పేద్దామని ప్రయత్నం చేస్తే, మనం కొంచెం త్వరగా దాన్ని ఎలాగంటే ఆటోమేటిక్గా రేపటికి ఏమైపోద్ది, వికసిస్తుంది అనుకుంటే అది వికసిస్తుందా? ఒకసారి చూడండి, ఒకసారి చేసి వికసిస్తుందా? వికసిస్తుందా చెప్పండి. అది ప్రియులారా, దానికదే ఏమవ్వాలంటే వికసించాలి. దానికి కావలసినటువంటి సూర్యరశ్మి దానికి తగిలినప్పుడు, దానికి కావలసినటువంటి ఆ ఎండ ఎప్పుడైతే తగులుతుందో ఆటోమేటిక్గా అది ఏమవుతుందంటే అది విచ్చుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు మనం బాగు చేసుకోవడం మన చేత కాదు, మన ఆలోచనలు బుర్రలు పాడు చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ప్రియులారా నీ వంతుగా నీవు దేవుని మీద ఆధారపడవో నీ జీవితం అలాగే ఉంటుంది అందవిహీనంగా. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో తగిన కాలంలో దేవుడు దాన్ని చక్కగా అందంగా ఆయన మన ముందు నిలబెడతాడు, మనల్ని నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.